దావోస్లో ఇటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ముఖ్యమంత్రి గారి బృందం, అటు తెలంగాణకు సంబంధించి ముఖ్యమంత్రి గారి బృందం బిజీ బిజీగా పెట్టుబడుల ఆకర్షణ కోసం అని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొందరు పారిశ్రామికవేత్తలతో సమావేశమవుతున్నారు, కొందరు రాజకీయ నేతలతో సమావేశమవుతున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని బృందం అయితే vision twenty forty seven Telangana అనే ఒక కార్యక్రమాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేశారు. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి తెలంగాణ విజన్ ఏ విధంగా ఉండబోతుంది, రైజింగ్ తెలంగాణ అని. ఈ క్రమంలో అక్కడి బృందం పారిశ్రామికవేత్తలను ఆకర్షించడం కోసం హైదరాబాద్ గురించి, ఆ తెలంగాణ గురించి ఫుల్ ఫ్లెజ్డ్గా వివరిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో తెలంగాణ బృందంలో నటులు చిరంజీవి గారు కూడా, సినిమా హీరో చిరంజీవి గారు కూడా ఒక ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడికి సంబంధించిన మీడియా అంతా కూడా చిరంజీవి గారిని హైలైట్ చేసి తెలంగాణలో పెట్టుబడులను ఆకర్షించడం కోసం తెలంగాణ ముఖ్యమంత్రి బృందంతో కలిసి చిరంజీవి గారు కూడా రంగంలోకి దిగారు అని చెప్పి వార్తలు ప్రసారం చేస్తూ ఉన్నారు. ఎస్, ఈ విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించి twenty forty seven vision Telangana అనే ఈ రైజింగ్ తెలంగాణ అనే ఒక కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమ డాక్యుమెంట్ ఆవిష్కరణ ప్రోగ్రాం జరిగితే దాంతో ముఖ్యమంత్రి గారితో పాటు చిరంజీవి గారు కూడా పాల్గొన్నారు. డెఫినెట్లీ ఒక సినిమా నటుడుగా తనకున్నటువంటి ఒక అటెన్షన్, ఒక అట్రాక్షన్ తెలంగాణకు తెలంగాణను ప్రమోట్ చేయడానికి ఉపయోగపడుతుంది అని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి గారు భావించి చిరంజీవి గారిని కూడా ఇందులో భాగస్వాములు చేసినట్లున్నారు. ఇక ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఇక్కడ నుంచి తెలంగాణ ముఖ్యమంత్రి గారితో కలిసి ఆ ప్రతినిధి బృందంతో కలిసి చిరంజీవి గారు అయితే వెళ్ళలేదు. వీళ్ళు దావోస్కి అని చెప్పి వెళ్ళారు ఆ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొనడం కోసం ముఖ్యమంత్రి గారు. బట్ అంతకు ఒక రెండు రోజుల ముందే చిరంజీవి గారు తన ఫ్యామిలీ వెకేషన్ కోసం స్విట్జర్లాండ్ వెళ్ళారు. ఆ దావోస్కు దగ్గరలోనే జురిచ్లో ఉన్నారని ఇక్కడ నుంచి పోయిన వాళ్ళందరూ కూడా జురిచ్లో దిగి అక్కడ నుంచి దావోస్కి వెళ్తారు. డైరెక్ట్గా దావోస్లో విమానాశ్రయం లేదు దావోస్కు, అందుకని జూరిచ్కి వెళ్ళి అక్కడ నుంచి వెళ్తారు. ఇప్పుడు చిరంజీవి గారు దావోస్కు సమీపంలోనే జూరిచ్లో ఉన్నారు, ఫ్యామిలీతో వెకేషన్ అని తెలుసుకున్న తెలంగాణ ముఖ్యమంత్రి చిరంజీవి గారిని ఆహ్వానించడం, ఈ Telangana rising twenty forty seven కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలి అని చెప్పి సో ఆ ఆహ్వానాన్ని చిరంజీవి గారు ఒక గౌరవంగా భావించి తాను ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అవ్వడం కోసం ఫ్యామిలీ వెకేషన్ నుంచి కొంచెం బ్రేక్ తీసుకొని వచ్చారు. సో మొత్తం మీద తన సినిమా హీరోగా తనకున్నటువంటి ఇమేజ్ తెలంగాణ బ్రాండ్ను ప్రమోట్ చేయడం కోసం ఉపయోగపడుతుంది అని తెలంగాణ ముఖ్యమంత్రి భావించి తనను కూడా ఈ పెట్టుబడుల సేకరణ కార్యక్రమంలో భాగస్వామ్యులు చేశారు.